హలో అందరికీ, welcome to Madhu graceful bites. ఈరోజు మన ఛానల్లో మీకోసం అవిసెల పొడి చూపిస్తున్నాను. ఇది చాలామందికి తెలిసుండొచ్చు. దీన్ని ఇంగ్లీష్లో మనకి flaxseeds అని అంటారు. ఇది హెల్త్కి చాలా చాలా మంచిది. దాని హెల్త్ బెనిఫిట్స్ కూడా నేను మీకు చూపిస్తున్నాను కదా. ఇది మనకి డైజెషన్ ప్రాబ్లమ్కి మంచిది. అలాగే బ్లడ్ షుగర్ లెవెల్స్ని కూడా నార్మల్గా ఉంచుతుంది. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్నా కానీ ఇది తింటే మాత్రం హెల్త్కి చాలా బెనిఫిట్ ఇస్తుంది. ఇలా రకరకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మరి ఇలాంటి హెల్తీ అయినది ఇంట్లో ఉండాలి కదండి. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు నేను మీకోసం చూపిస్తున్నాను. వీడియో కంప్లీట్గా చూసి మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి హెల్తీ రెసిపీస్ మన ఛానల్లో ఎన్నో ఉన్నాయి. కింద కనిపిస్తున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక కప్పు వరకు flaxseeds తీసుకున్నాను. అదే అవిసె గింజలు ఇలా మనకి ఉంటాయి. మనకి ఇది ఈజీగా సూపర్ మార్కెట్స్లో అవైలబుల్ ఉంటుంది. లేదు అనుకుంటే ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉంటుంది. ఇక్కడ నేను 1 కప్ వరకు తీసుకున్నాను. ఇక్కడ నేను తీసుకుంటున్న క్వాంటిటీని బట్టి ఇక్కడ ఇంగ్రీడియంట్స్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను 10 నుంచి 12 వరకు ఎండుమిర్చిని కూడా తీసుకున్నాను. 2 ఎల్లిపాయల్ని తీసుకున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులను కూడా తీసుకున్నాను. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇక్కడ ఫ్లాక్స్ సీడ్స్ని మనం వేయించుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టుకొని ఒక 5 నిమిషాల వరకు వీటిని వేయించుకోవాలి. ఇది మనకి చక్కగా ఫ్రై అయిపోతే మనకి కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇలా కొంచెం డార్క్ బ్రౌన్ కలర్లోకి వస్తుంది. అలాగే ఇవి మంచిగా షైనింగ్ కూడా అవుతాయండి. చూస్తున్నారు కదా వీడియోలో ఎంత చక్కగా షైన్ అవుతున్నాయో. ఇలా 5 నిమిషాలు వేయించుకొని దీన్ని మనము పక్కకు పెట్టేసుకోవాలి. ఇది మనకి కంప్లీట్గా చల్లగా అవ్వనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మనము ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే దీంట్లోకి మనము ముందుగా తీసి పెట్టుకున్న జీలకర్రని వేసేసుకోవాలి. అలాగే మెంతులని కూడా వేసేసుకోవాలి. ఇలా వీటన్నిటిని ఒక 3 లేదా 4 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా వీటిని వేయించుకొని వీటిని మనము పక్కకు తీసుకొని పెట్టేసుకోవాలి. ఇవన్నీ కూడా మనకి కంప్లీట్గా చల్లగా అవ్వాలి. చల్లగైన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనం ఎండుమిర్చి అలాగే జీలకర్ర మెంతులు వేసుకొని పౌడర్ చేసుకున్న తర్వాత అదే గ్రైండర్లోకి మనం అవిసెలు వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు నేను ఉప్పు కూడా వేసేసుకున్నాను. ఇలా మనకి పౌడర్ అంతా అయ్యాక దీంట్లోకి మనం వెల్లుల్లి వేసుకొని కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, మనకి పర్ఫెక్ట్గా గ్రైండ్ అయిపోయింది. ఇలా పౌడర్ లాగా ప్రిపేర్ అయిపోవాలి. దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. అంతే అండి, అవిసెల పొడి రెడీ అయిపోయింది. ఇది మనం ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే ఒక 2-3 మంత్స్ వరకు కూడా చక్కగా ఉంటుంది, ఏం పాడవ్వదు. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం కూడా అస్సలు లేదు. ఇది మనకి హెల్త్కి చాలా మంచిది అన్నాను కదండి. అవును, దీంట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఇది మనం బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీస్లోకైనా దోశలోకైనా లేదు రైస్లోకి మనం ఫస్ట్ బైట్ ఈ అవిసెల పొడితో తింటే చాలా చాలా మంచిది. అలా అని ఎక్కువ క్వాంటిటీతో కూడా తీసుకోకూడదు, ఎక్కువ తింటే కూడా మనకి వేడి చేస్తుంది. ఇక్కడ నేనైతే చూస్తున్నారు కదా,
చాలా బాగుంది, సూపర్ ఉంది గైస్, బాగుంది గైస్, సూపర్ ఉంది.
చేశారు. ఇలాంటి హెల్దీ రెసిపీస్ మీరు కూడా ట్రై చేయండి.
ఇది కూడా ట్రై చేయండి. బాయ్.
Thank you for watching Madhu Graceful Bites. Like, share, subscribe. Bye.